ఒకసారి పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఒకే చోట ఉండడాన్ని గమనించిన నారదముని తనకు కావలసినంత కాలక్షేపం దొరికిందని భావించి వారి దగ్గరకు వెళ్లి నమస్కరించి, అమ్మా, మీ ముగ్గురు సకలలోక వాసుల చేత స్తుతింపబడుతున్నారు, అంతవరకు బాగానే ఉంది. కానీ మీ ముగ్గురిలో ఎవరు గొప్ప అనే సందేహం చాలా మందిని వేధిస్తోంది అని చెప్తాడు. కలహభోజనుడైన నారదుడు తన పని ప్రారంభించాడు అని అనుకున్న ముగ్గురమ్మలు, నారద, నీ సందేహం ధర్మసమ్మతమే. నువ్వు భూలోకంలో మేము చెప్పిన చోటుకు వెళ్ళి అక్కడ ఉన్న మా భక్తుల్ని పరీక్షించి మేము చెప్పిన మంత్రాన్ని వారికి ఉపదేశించు. తరువాత మాలో ఎవరు గొప్పో నీకే అర్థమవుతోంది అని చెప్పి ముందుగా సరస్వతీదేవి నారదమునితో, నారద, భూలోకంలో మహాబలిపురానికి వెళ్ళు. అక్కడ గురుకులంలో సెల్వనాథుడనే విద్యార్థిని కలిసి సమయం సందర్భం చూసుకొని అతని చెవిలో ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని మూడుసార్లు ఉచ్చరించి అతనికి మంత్రోపదేశం చెయ్యు. తరువాత అక్కడ ఏం జరిగిందో వెంటనే తమ దగ్గరికి వచ్చి చెప్పమని సరస్వతీదేవి వెంటనే నారద మహర్షి ఒక పండితుడి వేషంలో సెల్వనాథుని బంధువుగా మహాబలిపురానికి వెళ్లి సెల్వనాథుని గురువు గారిని కలుస్తాడు. అయితే సెల్వనాథునికి అక్షరముక్క రాదని, వాడితో నా ప్రాణాలు విసిగిపోయాయని, పశువులని మేపాల్సిందిగా పంపించానని గురువు చెప్తాడు. వెంటనే నారద మహర్షి సెల్వనాథుని దగ్గరకు వెళ్తాడు. ఆ సెల్వనాథుడు తనకి చదువు అబ్బలేదని తను పడే కష్టాలు చెప్పుకొని బోరుమంటాడు. అప్పుడు నారద మహర్షి ఆ సెల్వనాథుని ఓదార్చి, నీకు మంత్రోపదేశం చేస్తాను, ఆ తర్వాత అంతా నీకు మంచే జరుగుతుంది అని చెప్తాడు. వెంటనే సెల్వనాథుడు నదిలో స్నానం చేసి శుచి అయి రాగానే నారద మహర్షి ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని ఉపదేశించి నూట ఎనిమిది సార్లు జపం చేయమని చెప్తాడు. ఇలా సెల్వనాథుడు నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించిన తరువాత వేదాలను శాస్త్రాలను సులభంగా అర్థం చేసుకోగలిగాడు. అతనిలో వచ్చిన మార్పును చూసిన నారదముని వెంటనే ముగ్గురమ్మలకు ఈ విషయాన్ని చెప్పాడు. తరువాత పార్వతీదేవి తన వంతుగా